హలో అండి, welcome back to our channel. ఈ వీడియో వినాయక చవితి 2వ రోజుదండి. గురువారం రోజు, బుధవారం వినాయక చవితి అయింది కదా, ఆ నెక్స్ట్ డే గురువారం రోజుదనమాట ఈ వీడియో. ముందు రోజు వేసిన ముగ్గు అంతా ఇలా తుడిసేసి తర్వాత కల్లాపు వేసి ఇంకో ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి మార్నింగ్ లేచి అయితే నేను చేసే ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ చేసే పని అయితే ఇదేనండి. ఇంటి ముందు తుడిచి ముగ్గు పెట్టుకోవటం. ఈ పని అయిన తర్వాత మిగతా పనులన్నీ. మనకి మార్నింగ్ లేచి ఇలాంటి పనులు చేస్తే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకు ఇది ఒక డైలీ నేను చేసుకునే దినచర్యలో ఇది ఒక భాగం అనమాట. ఆ తర్వాత ఈ వీడియో అలా చూస్తూ ఉండండి, ఒక మంచి ప్రోటీన్ దోశ కూడా చూపించబోతున్నానండి. చాలా రుచిగా కూడా ఉంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం రోజంతా పనులు చేసుకుంటూ యాక్టివ్గా ఉండాలంటే మనం మార్నింగ్ తీసుకునే టిఫిన్ మాత్రం చాలా బలవర్ధకంగా ఉండాలండి. ఏదో తిన్నాంలే అన్నట్టు కాకుండా మార్నింగ్ మాత్రం మనము టిఫిన్ మంచిగా తీసుకుంటే ఇంక మనకు ఆ రోజంతా నీరసం రాదనమాట. పని చేసుకుంటూ ఉంటాము. మనం మార్నింగ్ అంత బాగా భోజనం మీద, అదే టిఫిన్ మీద మనం శ్రద్ధ పెట్టకపోతే ఇంకా ఆ రోజు మనం డేలా పడిపోతామండి, ముందుకు వెళ్ళమన్నమాట. నాకైతే మార్నింగ్ టీ అలవాటు ఉందండి, అందుకని ఇంకా టీ పడితే పనులన్నీ చకచకా అయిపోతాయి అన్నమాట. టీ తాగిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ ముగ్గు వేసుకొచ్చి ముందు వేడి నీళ్ళు తాగుతాను, అది షూట్ చేయలేదు. తర్వాత ఇంకా ముగ్గు వేసుకొచ్చి ఆ తర్వాత టీ పెట్టుకొని తాగేస్తామన్నమాట మా వారు నేను. తర్వాత ఇంకా క్యారేజ్ కోసమని ముందు వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఒక పక్క రైస్ పెట్టాను, ఇంకో పక్క ఏమో కూర కోసం అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట కడాయి. ఈ హడావిడి బిజీ స్కెడ్యూల్లో నేను విడివిడిగా పోపు దినుసులు వేసుకోకుండా అన్నీ కలిపి ఒక దాంట్లో వేసేస్తానండి. మనకు మార్నింగ్ లేసి ఏమైనా పోపు పెట్టుకోవాలంటే ఈజీగా ఉంటుందన్నమాట. మీరు ఎవరైనా ఇలా చేయకపోతే కనుక ఇలాగ అన్నీ కలిపి పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు మాత్రం ఇందులో వేయకూడదండి. నేను ఇంకా ఈ 3 రోజులు విఘ్నేశ్వరుడిని, వినాయకుడిని ఇంట్లో పెట్టుకున్నాను కదండి. ఇంకా ఉల్లి, వెల్లుల్లి అలాంటివి ఏమీ తిన్ననమాట. ఏ కూర అయినా ఇలా ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఆ పోపు దినుసులు వేసి, ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసి కరివేపాకు వేసి వండేస్తాను అనమాట. ఇంకా ఈ చిక్కుడుకాయ కూర ఈరోజు టమాటా వేసి వండుతానంటే వద్దు, ఫ్రై చేయమన్నారు. అందుకని చెప్పేసి లైట్గా ఉప్పు పసుపు వేసి అయితే మేము ఇది వేపేటప్పుడు టమాటా వేసుకుంటే ఇంక ఉడకబెట్టం కానీ బాగా కడిగేస్తాము. వేపినప్పుడు మాత్రం కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక్క ఉడుకు అయితే ఉడకనిస్తామండి.
ఒక్కోసారి నీరంతా అందులోనే ఎగిరిపోయినట్టు చేస్తాము. కొన్ని ఉంటే కనుక పక్కకు తీసేస్తాం అనమాట. మ్యాక్సిమం ఉండకుండా ఉండడానికి ట్రై చేస్తాం. ఇంకా తర్వాత అవి పోపు తాలింపు పెట్టేసి అందులో వేసి అనమాట చిక్కుడుకాయలు అవి వేగుతున్నాయి. దానికి ఉప్పు పసుపు వేసి ఉడికించాను కాబట్టి పర్వాలేదండి. ఇంకెక్కడ దోశ అనను కదండి, ప్రోటీన్ దోశ ఇదేనండి. పెసలు తర్వాత నిన్న వినాయకుడి కోసం ప్రసాదం కోసం అని చెప్పి శనగలు కూడా నానబెట్టానండి. నేను అప్పుడప్పుడు శనగలు నానబెట్టేటప్పుడు కొంచెం ఎక్కువే నానబెడతానమాట. ప్రసాదం చేయగా ఇంకొంచెం మిగిలితే మనం అట్లు వేసుకుంటేనండి పెసరట్లాగా చాలా బాగుంటుంది, చాలా బలమండి ఇది. సేమ్ మనం పెసరట్టుకైతే ఎలా చేసుకుంటామో అలాగే. అల్లం మొక్క కూడా చిన్నది కాకుండా నేను ఒక మాదిరిది వేస్తున్నానండి. ఎందుకంటే ఈ అల్లం చాలా హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే మనకి జీర్ణ వ్యవస్థ కూడా బాగుంటుందండి. తర్వాత జీలకర్ర కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. కొంతమందికి పప్పులు గ్యాస్ అని అంటారండి. అసలు ఇవి వేసుకుంటే గ్యాస్ అనేదే రాదండి. కొంచెం అల్లం, కొంచెం పెద్ద మొక్క అల్లము, ఒక 1.5 స్పూన్, పెద్ద స్పూన్ కాబట్టి 1.5 స్పూను జీలకర్ర వేసుకొని మనం పెసరట్లు కానీ ఇలా శనగట్లు కానీ వేసుకుంటే అసలు రెండు కలిపి వేసుకున్నా మనకు అసలు గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఉండదండి. తర్వాత నా దగ్గర కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర కూడా అందులోనే బాగా కడిగేసి వేసుకొని మిక్సీ చేసి గోండి పిండి అయితే రెడీ అయిపోయింది. అట్లు వేసుకుంటే ఎంత బాగా వస్తుందోనండి, చాలా బాగా వస్తుంది. అట్లు రుచికి రుచి, బలానికి బలం. ఈ అట్లు కనుక మనం తింటే మనం రోజంతా ఎనర్జెటిక్గానే ఉంటామండి. అన్నంలో ఏముంటుందండి, ఇలాంటివే తినాలి. అన్నం తక్కువ తినాలి, ఇలాంటి ప్రోటీన్ పదార్థాలు ఎక్కువ తినాలండి. అప్పుడే మనిషి హెల్తీగా ఉంటాడు. 3 పూట్ల అన్నం తింటే మాత్రం అది హెల్త్కి అంత మంచిది కాదండి. షుగర్లు వస్తున్నాయి, ఊబకాయం కూడా వస్తుందండి. అందుకని రైస్ తగ్గించి ప్రోటీన్ పదార్థాలు ఎక్కువ తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్లో మాత్రం ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి. మధ్యాహ్నం మన ఇండియన్స్కి ఎలాగో రైస్ ఒక పూట అయినా ఉండాలి, లేకపోతే మనం ఉండలేం కాబట్టి మధ్యాహ్నం రైస్ తీసుకోవడంలో ఏం పర్వాలేదండి. పొద్దున్న మాత్రం రైస్ అవాయిడ్ చేసి ఇలాంటివి ఏమన్నా మంచివి తీసుకుంటే మంచిది. ఇదిగోండి నేను ఆ దోశల్లోకి అని చెప్పేసి కొబ్బరి చట్నీ చేశానన్నమాట. మా ఇంట్లో అసలు పోపు వేయకపోతే అస్సలు తినరండి, తప్పకుండా చట్నీకి అయితే పోపు వేయాల్సిందే. చట్నీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకొక సైడు తోటకూర పెసరపప్పు అండి. చిక్కుడుకాయలు ఫ్రై చేయమన్నారు. తోటకూర కందిపప్పు కాకుండా ఇలా పెసరపప్పు అయితే నేను కుక్కర్లో పెట్టనండి, ఇలా బయటే వండుతాను. కందిపప్పు అయితే మాత్రం కుక్కర్లో పెడతాను, ఎక్కువ టైం పడుతుందని.
ఈ కూర కూడా అయిపోయిన తర్వాత క్యారేజ్ కట్టేసి మిగిలింది ఇలా ఒక వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటాను. ఈ పనులన్నీ పూర్తి అయిన తర్వాత మా వారికి, మా బాబుకి టిఫిన్ పెట్టేసిన తర్వాత అప్పుడు నేను ఇంకా పూజలోకి వచ్చానండి. ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వాళ్ళకి అవన్నీ చేసి పెట్టిస్తే మనకి ఇంకా ఈ మధ్యాహ్నం వరకు మనం పూజ చేసుకున్నా ఇంకెవరు మనకు అడగరనమాట. ప్రశాంతంగా ఉంటుంది. లేదు వంట ఒక పక్క, పూజ ఒక పక్క అయితే అటు ఇటు మనకు ప్రశాంతం ఉండదండి పూజ అంటే. నేనైతే అలా చేస్తానన్నమాట. తర్వాత వినాయకుడికి కూడా 3 రోజులు పెట్టుకుంటున్నాను కదండి. అఖండ దీపం అయితే అలాగే వెలుగుతూనే ఉంది. మళ్ళీ 2 దీపాలు ఇలా వెలిగించుకొని స్వామివారికి రెండవ రోజు పూజ. ఈరోజు లక్ష్మీ గణపతి పూజ చేసుకుంటున్నాను. విరజాజుల దండ ఉంటే వేసుకున్నానండి స్వామివారికి. ఇవన్నీ నేను పువ్వులన్నీ ఆదివారమే తెప్పించానండి, అందుకే నాకు కొంచెం తక్కువకే వచ్చాయి. అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాబట్టి ఏమీ వాడిపోలేదన్నమాట. నాకైతే ఈ పువ్వుల అలంకరణ పైన కిందనంతా ఇల్లు దేవాలయంలాగా అనిపిస్తుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. అందుకే నాకు ఒక్క రోజుతో తీయాలనిపించలేదు దేవుడిని. 3 రోజులు ఉంచుకొని చక్కగా పూజ చేసి శనివారం నాడు తీద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ ముందు రోజు సాయంత్రం వెళ్ళి మాచిపత్రం, గరిక అన్నీ కోసుకొస్తానండి. కిందన మా ఇంటి దగ్గరే ఉంటాయి. మాచిపత్రం అయితే ఎంత వేసానండి, ఎంత అయింది, చిన్న కొమ్మ వేసానండి, బోల్డ్ అయిపోయింది. అది ఈ సీజన్లో చాలా యూజ్ అవుతుంది. ఇంకా స్వామివారికి ఈరోజు అష్టోత్తరాలు మాచిపత్రము గరికతోనే చేస్తున్నానండి. ఈరోజు లక్ష్మీ గణపతి స్తోత్రం కూడా చదువుకోవాలి. గురువారం అంటే మేము లక్ష్మీవారం అని అంటామండి. శుక్రవారం లక్ష్మీవారం అంటారు కొంతమంది. మేమైతే గురువారం లక్ష్మీవారం అనే అనేవాళ్ళం మా చిన్నప్పుడు. గురువారం కూడా లక్ష్మీదేవిని పూజ చేస్తామన్నమాట. అందుకని ఈరోజు లక్ష్మీ గణపతి పూజ, లక్ష్మీ గణపతి స్తోత్రం కూడా చదువుకుందామని అనుకుంటున్నాను స్వామివారి దగ్గర. ముందైతే అష్టోత్తరాలు పువ్వులతోనే మాచిపత్రం గరికతోనైతే చేసుకున్నానండి. అది ఇలా చేసుకుంటుంటే చాలా ఆనందంగా ఉందండి అసలు. నాకేదో ఇల్లంతా కలకలలాడుతూ చాలా చక్కగా ఉందన్నమాట. ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూసే వినాయక చవితిని ఒక పూట అవుతుందండి. మనం ఎంత చేసి ఒకసారి పూజ చేస్తాం, సాయంత్రం కదిపేస్తాం ఒకరోజు కనుక ఉంచితే. కాకపోతే అందరికీ వీలు అవ్వదు కదండి, వీలు లేని వాళ్ళు అలా చేసుకుంటారు.
శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం. ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్టారిష్ట వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః హేరంబాయ నమో నమః.
స్వసిద్ధి ప్రదోషి త్వం సిద్ధి బుద్ధి ప్రదో భవ. చింతితార్థ ప్రదస్త్వం హి సతతం మోదక ప్రియా. సింధూరారుణ వస్త్రైశ్చ పూజితో వరదాయక. ఇదం గణపతి స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః తస్య దేహం చ గేహం చ స్వయం లక్ష్మీర్న ముంచతే.
ఈ విఘ్నేశ్వరుడికి పూజ చేశాను. తర్వాత ఇంట్లో నా దగ్గర ఒక విఘ్నేశ్వరుడి విగ్రహం ఉంటుంది కదండి, నేను సంకష్టహర చవితికి పూజ చేసే గణపతికి కూడా చక్కగా ఆయనకి కూడా మాచీపత్రం గరికతో పూజ చేసుకున్నానండి. ఈయన మనతో ఎప్పుడూ ఉంటారనమాట. అందుకే నాకు గణపతి వినాయక చవితి నాకు విశేషమా కాదండి, నాకు ప్రతి నెల వచ్చే సంకష్టహర చవితి కూడా విశేషంగానే అనిపిస్తుంది. కాబట్టి నాకు గణపతి ఎప్పుడు కొత్త కాదండి, నాతో పాటే ఆయన ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఇక సాయంత్రం అండి, ఇంట్లో పూజ అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా లలితా సహస్రనామాలు చదవడానికి మా ఇంటి దగ్గర ఒకళ్ళు పిలిచారనమాట. ఇలా అందరము వెళ్ళాము. వెళ్ళి ఇంకెవరైనా ఇలా పిలిస్తే చక్కగా అక్కడ చదువుకొని చాలా బాగా ఎంజాయ్ చేసామండి అందరం కలిసి. అందరం కలుస్తాం కదా వాళ్ళనమాట. వాళ్ళకు ఒక మనవడు పుట్టాడు, అందుకని ఆ పిల్లడు ఇంటికి వచ్చిన సందర్భంగా వాళ్ళ అబ్బాయికి అనమాట కొడుకు పుట్టాడు. ఇంటికి వచ్చిన సందర్భంగా వాళ్ళు ఇలా లలిత సహస్రనామాలు ఇంట్లో పెట్టుకొని తర్వాత భోజనాలు కూడా పెట్టారు. ఇంకా ఇదిగోండి బోల్డ్ చాలాసేపు అయిందండి, కానీ అది అంతా పెట్టలేను కదా, చాలా వరకు కట్ చేసాను. తర్వాత ఇక్కడ మెడిటేషన్ అండి, ఈవిడ మెడిటేషన్ చెప్తారు చాలా బాగా. ఇంతకుముందు కూడా వెళ్ళానులేండి నేను ఒకసారి. మెడిటేషన్ కూడా ఒక ఎక్కువసేపు చేయలేదు, ఒక 10 మినిట్స్. ఇంకా అక్కడ అన్నీ అయిన తర్వాత టిఫిన్ కూడా వాళ్ళే పెట్టారనమాట. అక్కడ తినేసి ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు తోవలో వినాయకుడిని పెట్టారనమాట. ఆయన్ని కూడా దర్శించుకొని పూజ చేసుకొని అలా అందరము అసలు ఈ విఘ్నేశ్వరుడు చూడటానికి వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ ఇంకా దేనికైనా ఒక టైం అండి, ఆ టైం వచ్చింది, ముందే వెళ్ళిపోయానమాట. ఇగోండి ఈయన ప్రతి సంవత్సరం పెడతారండి పిల్లలు ఇక్కడ మా ఇంటి దగ్గర. ఇంకా అన్నీ అయిన తర్వాత ఇంటికైతే చేరుకున్నామండి. ఇదేనండి వీడియో.